యేసు ప్రభు ఈ భూమి మీదకి రాకూడదని ఎంతో ప్రయత్నం జరిగింది. ఈ భూమి భూమి మీదకి ఆదికాండం మూడవ అధ్యాయంలో నేను స్త్రీ సంతానంగా పుడతాను పదిహేనులో అనగానే యేసుక్రీస్తు ప్రభువు హవ్వలో నుండే పుడతాడేమోనని, లేదా హేబేల్లో నుంచే వస్తాడేమోనని హేబేలు హేబేలు చంపేశాడు సాతాను. కయీను దుష్టుని సంబంధే తన సహోదరుని చంపాను. ఆరో అధ్యాయంలో యేసుక్రీస్తు లోకానికి వస్తాడని నెఫిలీలను పుట్టించాడు. అయినా నోవాహు కుటుంబాన్ని దేవుడు కాపాడాడు. నోవాహు కుటుంబంలోంచి షేము షేము హాము, యాపేతు, ఈ ముగ్గురులో యాపేతు, హాము వీళ్ళిద్దరూ కూడా తన తండ్రి యొక్క అవమానాన్ని వీళ్ళు చూశారు. అందుకని వాళ్ళిద్దరిని ప్రక్కన పెట్టి దేవుడు షేమును కోరుకున్నాడు. షేములోంచి దేవుడు అబ్రహామును కోరుకున్నాడు. అబ్రహాములోంచి ఇశ్రాయేలును కోరుకున్నాడు. ఇశ్రాయేల్లోంచి క్రీస్తు రావాలనుకుంటే ఎప్పటికప్పుడు ఇశ్రాయేలీలను పాపం చేయడానికే వాడాడు, ప్రవక్తలను చంపడానికి. ఇశ్రాయేలీల్లో చాలా మందిని అపవిత్రతకు వాడాడు. ఎందుకంటే క్రీస్తు ఈ లోకానికి మొదటి రాకడలో రాకూడదని. వచ్చాడు రాలేదా? వచ్చాడు. మీకు ఇంకో విషయం చెప్పమంటారా? భక్తిహీనులు ఉన్న తరాల్లో కూడా భక్తులు ఉన్నారు. యోసేపు ఎవరైనా ఉందా? యేసుప్రభు పుట్టిన తర్వాత తండ్రిగా ఎంచబడిన యోసేపు ఎవరు? లూకా మూడు ఇరవై మూడు. నీతిమంతుడైన యోసేపు. అంటే ఆ రోజుల్లో నీతిమంతుడు అంటే నీతిగా బ్రతికాడు. ఇంకా చెప్పాలంటే లేఖనాలు నమ్మి, ప్రవక్తల వచనాలు నమ్మి క్రీస్తు లోకానికి వస్తాడని నమ్మాడు. వచ్చాడు రాలేదా? వచ్చాడు. వచ్చిన ప్రభు పరలోకానికి వెళ్తాడు, వెళ్ళకూడదని అపవాది కుయుక్తి పన్నాడు. యేసు ప్రభుని పుట్టగానే చంపేయాలని ప్రయత్నం చేశాడు హేరోదు ద్వారా. ఆ తర్వాత యేసు ప్రభుని చాలాసార్లు దేవాలయ శిఖరం మీద నుంచి పడద్రోయాలని ప్రయత్నం చేసి సిలువు దగ్గరికి వెళ్ళకూడదని ప్రయత్నం జరిగింది. ప్రభు సిలువు దగ్గరికి వెళ్ళాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. ఏ ఆకాశ మండలం మీద అయితే ఈ దురాత్మల సమూహం ఉందో ఆకాశ మండలం గుండా తన స్వరక్తంతో పరలోకానికి వెళ్ళిపోయాడు, సంఘాన్ని స్థాపించుకున్నాడు. ఇప్పుడు ఇన్ని కార్యాలు జరిగాక కూడా ఇంకా ఆయన రాకూడదు అనేది మీలో ఉండటం కరెక్టా? నాలో ఉండటం కరెక్టా? చిన్న గ్రౌండ్ వర్క్ జరిగింది.